అస్సలాము అలైకుం సోదర సోదరీమణులారా, రంజాన్ నెల చివరి దశకు చేరుకుంది. ఈసారి ఈద్ ఉల్ ఫితర్ పండుగ భారతదేశంలో నెలవంక దర్శనం బట్టి మార్చి 31 సోమవారం లేదా ఏప్రిల్ 1 మంగళవారం వచ్చే అవకాశం ఉంది. అయితే ఈద్ నమాజ్ కంటే ముందు మనం తప్పనిసరిగా చేయాల్సిన ఒక ముఖ్యమైన పని ఉంది. అదే జకాత్ అల్-ఫితర్. దీన్ని మనం సరిగ్గా ఎలా నెరవేర్చాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా జకాత్ అల్-ఫితర్ అంటే ఏంటి? జకాత్ అల్-ఫితర్ అంటే రంజాన్ చివరిలో మనం తప్పనిసరిగా ఇచ్చే దానం. దీనివల్ల మన ఉపవాసాల్లో తెలియక జరిగిన పొరపాట్లు క్షమించబడతాయి. అలాగే పేదలు కూడా పండగను సంతోషంగా, గౌరవంగా జరుపుకోవడానికి వీలవుతుంది. ఇది జకాత్ అల్మాల్ లాంటిది కాదు. తమ రోజువారీ అవసరాలకు పోగా కాస్త ఆహారం ఉన్న ప్రతి ముస్లిం, చిన్న, పెద్ద, ధనిక, పేద తేడా లేకుండా దీన్ని చెల్లించాలి. కుటుంబ పెద్ద తన పోషణలో ఉన్న వారి తరపున కూడా చెల్లించాలి. మరి ఎంత చెల్లించాలి? మనం సాధారణంగా తినే ఆహార ధాన్యాన్ని ఒక సా లెక్కనివ్వాలి. అంటే ఒక్కో వ్యక్తికి సుమారుగా 2.5 నుంచి 3 కిలోల బియ్యం లేదా ఖర్జూరం ఇవ్వాలి. గోధుమల విషయానికొస్తే చాలామంది భారతీయ ఉలమా లేదా ఇస్లామిక్ పండితులు హనఫీ విధానాన్ని అనుసరించి అరసా అంటే 1.25 నుంచి 1.5 కిలోలు ఇవ్వాలని సూచిస్తారు. అయితే 2025లో వీటి బదులు ఆయా వస్తువుల స్థానిక మార్కెట్ ధర ప్రకారం నగదు రూపంలో కూడా ఇవ్వచ్చు. భారతదేశంలో అంచనా ధరలు ఇలా ఉండొచ్చు. బియ్యం ఒక్కో వ్యక్తికి 90 రూపాయల నుంచి 110 రూపాయల వరకు చెల్లించవచ్చు. గోధుమలు ఒక్కో వ్యక్తికి 45 రూపాయల నుంచి 55 రూపాయల వరకు ఇవ్వాలి. ఇది హనఫీ ప్రకారం అరసాకు సమానం. ఒకవేళ పూర్తిసా ఇవ్వాలనుకుంటే 90 రూపాయల నుంచి 110 రూపాయల వరకు చెల్లించవచ్చు. ఖర్జూరం ఒక్కో వ్యక్తికి 700 రూపాయల నుంచి 850 రూపాయల వరకు ఇవ్వవచ్చు. ఈ ధరలు మీరుండే ప్రాంతాన్ని బట్టి మారొచ్చు. ఉదాహరణకు హైదరాబాద్తో పోలిస్తే చెన్నైలో బియ్యం ధర ఎక్కువగా ఉండొచ్చు. కాబట్టి ఖచ్చితమైన ధరల కోసం మీ స్థానిక మసీదు లేదా మార్కెట్లో అడిగి తెలుసుకోవడం మంచిది. ఎప్పుడు చెల్లించాలి? ఫ్రెండ్స్, ఫిత్రానా ఈద్ నమాజ్ కంటే ముందే చెల్లించాలి. ఒకవేళ మార్చి 30వ తేదీన నెలవంక కనిపించి మార్చి 31 న ఈద్ ఖరారు అయితే ఆ రోజు అంటే మార్చి 31 ఉదయం జరిగే ఈద్ నమాజ్కు ముందే ఫిత్రా చెల్లించాలి. ఒకవేళ నెలవంక కనిపించక ఈద్ ఏప్రిల్ 1కి మారితే ఏప్రిల్ 1 ఉదయం నమాజ్కు ముందే చెల్లించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యం చేయవద్దు. నమాజ్ తరువాత చెల్లిస్తే అది సాధారణ దానమవుతుంది, కానీ జకాత్ అల్ ఫితర్గా పరిగణించబడదు. ఎవరికి ఇవ్వాలి? ఈ ఫిత్రానాను నేరుగా మీ చుట్టుపక్కల ఉన్న పేదలకు, నిజంగా అవసరంలో ఉన్నవారికి ఇవ్వడం ఉత్తమం. మీకు అలాంటి వారు తెలియకపోతే లేదా నమ్మకమైన మార్గంలో ఇవ్వాలనుకుంటే కొన్ని సంస్థల ద్వారా కూడా ఇవ్వవచ్చు. అవి Zakat Foundation of India, Islamic Relief India మరియు IMRC. క్లిష్టమైన పద్ధతుల కోసం చూస్తూ సమయం వృధా చేయకండి. సమయానికి ఫిత్రానా చెల్లించడం అన్నిటికంటే ముఖ్యం. ఇక ఇప్పుడు సాధారణంగా చేసే తప్పులు తెలుసుకుందాం. చాలా మంది ఏమనుకుంటారంటే, అరే, నేను జకాత్ అల్మాల్ ఇచ్చేశాను కదా, మళ్ళీ ఈ ఫిత్రానా ఏంటి అని. కానీ ఆ జకాత్ వేరు, ఈ జకాత్ అల్ ఫితర్ వేరు. ఇది రంజాన్ ముగింపు సందర్భంగా ప్రతి ఒక్క ముస్లిం తప్పనిసరిగా ఇవ్వాల్సింది. ఇంకొంతమంది సరేలే, ఈద్ నమాజ్ అయ్యాక ప్రశాంతంగా ఇద్దాంలే అనుకుంటారు. కానీ అది అస్సలు సరికాదు. గుర్తుపెట్టుకోండి, ఫిత్రానా ఈద్ నమాజ్ కంటే ముందే పేదలకు చేరాలి. నమాజ్ తర్వాత ఇస్తే అది మామూలు దానమవుతుంది, కానీ ఫిత్రానాగా లెక్కకు రాదు. మరో సాధారణ పొరపాటు, ఇంట్లో పెద్దవాళ్లు లేదా సంపాదించేవాళ్లు ఇస్తే సరిపోతుందిలే అని అనుకోవడం. కానీ వాస్తవమేంటంటే కుటుంబ యజమాని తన పోషణలో ఉన్న ప్రతి ఒక్కరి తరపున, అంటే భార్య, పిల్లలు, ఇంట్లో ఉండే ఇతర సభ్యులు, చివరికి ఒడిలో పడుకునే పసికందు తరపున కూడా ఈ ఫిత్రానా ఇవ్వాలి. ప్రతి ఒక్కరి తరపున లెక్క కట్టి ఇవ్వాలి. సోదరులారా, ఈ ముఖ్యమైన బాధ్యతను నెరవేర్చకుండా మీ రంజాన్ను ముగించకండి. ఇప్పుడే మీ కుటుంబ సభ్యులందరి లెక్కన ఫిత్రానా ఎంత అవుతుందో చూసుకోండి. నమ్మకమైన చోట దాన్ని చెల్లించండి. ఈ వీడియోను ఇతరులకు కూడా షేర్ చేసి వారికి గుర్తు చేయండి. అల్లాహ్ మన ఉపవాసాలను, దాన ధర్మాలను, ప్రార్థనలను స్వీకరించుగాక. అందరికీ ముందస్తు ఈద్ ముబారక్.